పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. మేషరాశి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త నిర్ణయాలు లాభిస్తాయి. తొందరపాటు వద్దు. వృషభరాశి. ఆర్థిక విషయాల్లో శుభవార్త. కుటుంబ సహకారం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మిథున రాశి. మాటల వల్ల అవకాశాలు వస్తాయి. ప్రయాణయోగం ఉంది. అనవసర చర్చలు దూరంగా ఉంచండి. కర్కాటక రాశి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి విషయాల్లో ఆనందం. ఖర్చులు నియంత్రించండి. సింహరాశి. పనిలో గుర్తింపు లభిస్తుంది. పెద్దలతో మెలగడంలో జాగ్రత్త అవసరం. కన్యరాశి. కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఉద్యోగంలో పురోగతి సూచనలు. తులారాశి. సంబంధాలు బలపడతాయి. భాగస్వామ్యాల్లో లాభం. నిర్ణయాల్లో స్పష్టత అవసరం. వృశ్చిక రాశి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రహస్య విషయాలు బయటపెట్టవద్దు. ధనుస్సు రాశి. విద్య పోటీ పరీక్షలకు అనుకూలం. శుభవార్త వింటారు. మకర రాశి. బాధ్యతలు పెరుగుతాయి, కాని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం చూసుకోండి. కుంభరాశి. కొత్త ఆలోచనలు ఫలిస్తాయి. మిత్రుల సహాయం లభిస్తుంది. మీనరాశి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది.